కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకలగుల పెట్టి ఏదో చేద్దామని. ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే. ఇది ఆషామాషి అల్లాటప్పకు వచ్చిన వాళ్ళం కాదు బిడ్డ. నల్లమల అడవి నుంచి తొక్కుకుంటా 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 ప్రగతి భవన్లో ఉన్న నిన్ను కంచెలు బద్దలు కొట్టి బజార్లకు ఈడ్చిన బిడ్డను బిడ్డ ఇక్కడి నుంచి వచ్చినోని. తట్ట పని, పార పని, మట్టు పని, ముంబాయి దుబాయి వలసలు పోవుడే కాదు బిడ్డ, నీలాంటి వాళ్ళని గోతి.
ఇక ఆయన సీఎం అసలు ఆ కూతలేందో, ఎవరిని మాట్లాడాలి, ఎప్పుడు సభ్యత ఉండాలండి. ఒక అధికారం వాళ్ళకి వచ్చినప్పుడు సభ్యత ఉండాలి. వాళ్ళు ఉత్తగా ఉన్నప్పుడు మస్తు మాట్లాడుకుంటారు, అరే అనొచ్చు, తురే అనొచ్చు అన్ని. ఒక సీట్లో అధికారం వల్ల ఉన్నప్పుడు సభ్యత మాట్లాడాలి ఎవరితోనైనా, చిన్నోడు కానీ పెద్దోడు కానీ. చిన్నోడైతే నీ కింద జీతం చేసేటోడైతే ఆయనకి అరే అను తురే అను. ఎవరు అవతల నుంచి సభ్యత వ్యవహారంగా మాట్లాడకపోతే అది ఎంత చండాలమైన చండాలమే అవుతుంది ఈ తెలంగాణ ఇక మళ్ళా.